విజయవాడ ఎంపీ కేశినేని నాని రాజీనామా చేయబోతున్నారా? రాజీనామా చేసి Chandrababu కు ఒక షాక్ ఇవ్వబోతున్నారా? ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అయితే కేశినేని నానికి ఊహించని షాక్ ఇచ్చింది. ఖచ్చితంగా ఆయనకి ఈసారి ఎంపీ సీట్ ఇవ్వట్లేదు, లోక్సభ స్థానం నుంచి వేరే అభ్యర్థిని నిలబెడతామని చెప్పేసింది, ఓపెన్గా తేల్చి చెప్పేసింది. అంతేకాదు ఆయన్ని తెలుగుదేశం పార్టీ యాక్టివిటీస్లో జోక్యం చేసుకోవద్దు పార్టీ కార్యకలాపాల్లో అని చెప్పడం, ఒక రకంగా అన్అఫిషియల్ సస్పెండ్ చేసింది కేశినేని నాని గారిని. ఇప్పుడు ఆయన అఫీషియల్గా రాజీనామా చేస్తారా? రాజీనామా చేసి తన రాజకీయ భవితవ్యం ఏంటనేది ప్రజల ముందు చెప్తారా? లేదు అంటే తెలుగుదేశం పార్టీ తనను అవమానించిన విషయాన్ని ఆయన మర్చిపోయి ఆయన మళ్ళీ టీడీపీతోనే కలిసి కొనసాగుతారా? అంటే అధినేత నిర్ణయాన్ని శిరసావహిస్తాను, Chandrababu గారు చెప్పినట్టు వింటాను అని ఆయన చేసిన ట్వీట్ ఏదైతే ఉందో ఆయన ఎక్కడా కూడా నేను బయటికి వెళ్ళిపోతాను, రాజీనామా చేస్తాను, ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను, లేదంటే వేరే పార్టీలో వస్తాను ఎక్కడ చెప్పలేదు. కానీ ఇప్పుడు ఆయన ముందున్న ఆప్షన్ ఏంటి అనేదే. కాకపోతే ఆయనకి మొదటి నుంచి ఆయన వ్యతిరేక వర్గం అయితే ఒకటి ఉంది తెలుగుదేశం పార్టీలో, బుద్ధా వెంకన్న టీము. ఇప్పుడు వాళ్ళదే పైచేయి అయింది, వాళ్ళకి నచ్చిన నాయకులు ఇప్పుడు రంగంలో దిగబోతున్నారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే సీట్లు ఇవ్వబోతున్నారు. ఇదంతా ఓపెన్గా అర్థమైపోతుంది. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం విజయవాడలో ఈ తరహా నిర్ణయం తీసుకున్న కేశినేని నాని అనే వ్యక్తిని పక్కన పెట్టడం అది ఎంతవరకు కలిసి వస్తుంది టీడీపీకి? ఇప్పుడు కేశినేని నాని రాజీనామా చేస్తారా, టీడీపీలో కంటిన్యూ అవుతారా? చూద్దాం.